తప్పదు.
ఏ విషయం మీద వీడియో చేయాలి నేను?
ఏంది ఈ ఈ ఈ ఏవైతే ఉన్నాయో ఈ ఈ పందెం వాళ్ళ మీద ఈ కాంగ్రెస్ గెలుద్దని, వైసీపీ వస్తుందని, టీడీపీ వస్తుందని కుటుంబాలు కుటుంబాలు కోట్లు కోట్లు పందాలుగా నడుస్తున్నాయి మన నందిగాంలో.
పందాలు కాస్తే పందులే, ఎందుకంటే అది జోదం, అందులో లేదు వాదం, అది నిర్వివాదం.
చూద్దాం. లేదు. అవును.
ఈ పందాల వలన వచ్చేది ఓన్లీ ఖేదం, జనాల మధ్య వచ్చేది భేదం, కొందరికి మాత్రమే అది మోదం, ఎవరికీ కాదు అది ఆమోదం.
వా, ఏం అదిరిపోయిందండి. కానీ ప్రజలకి ఎక్కట్లేదే.
నేనున్నది ప్రయాగ, వాడు చేసేది ప్రయోగ, జనాలకి నిరుపయోగ.
ఆ, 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 ఆ. అది స్వామి, మిమ్మల్ని మీ విషయంలో మిమ్మల్ని అడుగుదామని ఫోన్ చేశా.
సో
ఇది ధర్మమా కాదా?
ఎందుకంటే ఈ ధర్మం కాదు, ఎందుకంటే జోదం ధర్మమే అయితే ధర్మరాజు ఓడిపోతాడా?
ఆ, ఆ, అవును.
కాబట్టి జోదం భగవంతుడు మెచ్చడు.
ఆ, మెచ్చడు. ఓకే.
భగవంతుడు మెచ్చని పని నువ్వు చేసి లోకం నిన్ను మెచ్చినా వ్యర్థమే.
ఆ, వ్యర్థమే. ఓకే, మంచి మాట.
అర్థమైందా? లోకం నిన్ను మెచ్చితే ఎంత, నీకు మెచ్చి మేకతోలు కప్పితే ఎంత
ఆ, ఆ, ఆ. భగవంతుడు మాత్రమే మన ఇది పెట్టుకోవాలి.
కదా. మన మెచ్చవలసిన వాడు భగవంతుడు.
ఆ, అంతేనండి.
నువ్వు జూదం ఆడితే, నువ్వు అందులో ఏదన్నా నాలుగు డబ్బులు సంపాదిస్తే దానివలన నువ్వు పొందేదేమి ఉండదు.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్,
తర్వాత తర్వాత అంతకంటే ఎక్కువ నష్టపోతావు.
ఆ, నష్టపోతాం. తెలవట్లేదండి, ఇదే పనిగా చేస్తున్నారు. నందిగా మొత్తం దరిద్రం పట్టించారు.
ఓన్లీ నందిగామ కాదు, చాలా చోట్ల.
ఆ,
నాకు 4 ఏళ్ల క్రితం ఒక ఆయన అలాగే 5 లక్షల పందెం కాశాను అది ఇది అన్నాడు.
ఉమ్,
అసలు పందెం కాయడమే తప్పు, మళ్ళీ మాకు చెప్పడం ఒకటి, నాతో తిట్లు తినడానికి
ఆ, ఆ.
गुरु जी के साथ जा रहे हैं बाहर
నువ్వు ఎవడి మీద కాసావు ఖచ్చితంగా ఆడు ఓడిపోతాడని చెప్పాను.
ఆ, ఆ,
అయ్యో అన్నాడు.
मॉरिशस से बात आपसे बाद में बात करेंगे।
అయ్యో అన్నా గొయ్యా నీకు భయ్యా.
ఆ, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇప్పుడు బెట్టింగ్ అది తప్పు కదా.
ఆ, తప్పు.
నువ్వు ఏదన్నా భగవంతుడు మెచ్చే పని చేయాలి.
ఆ,
అది సార్.
జై
అదండి. చాలా సంతోషం. మంచి చెప్పారు.
हाँ जरूर।
మీరు ఆరోగ్యంగా మా ఈ ఎండలో కూడా మీరు ధర్మాన్ని ప్రచారం చేస్తున్నారు.
मॉरिशस నుంచి ఢిల్లీ లేనప్పుడు కష్టం, కోవిడ్
మీ ఆరోగ్యమే మాకు శ్రీరామ రక్ష.
సంతోషం సార్. మేము నిన్న నర్మదా పుష్కర స్నానం చేశాం.
ఆ, అబ్బా, అద్భుతం.
ఇప్పుడు ప్రయాగరాజు వచ్చాం.
ఆ,
ఈ ప్రయాగరాజులో
ఉమ్,
ఈ పుష్కరాల కోసం అంటే కుంభమేళ జరుగుతుంది కదా, ఆ కుంభమేళాలో వాడడానికి అప్పుడు రేకులు అవి పెడతారు.
ఉమ్, ఆ, ఆ,
ఆ ఏర్పాట్లు చేసినటువంటి ఆ రేకులు అవన్నీ ఓ పక్కన పెట్టారు. మళ్ళీ వచ్చే అది 6 ఏళ్ళకోసారి అర్ధ కుంభమేళ వస్తుంది కదా,
ఆ, ఆ, ఆ!
ఈ స్థలం అంతా పెద్ద స్థలం అండి బాబు. నేను అప్పుడు మంచి చలిలో 2013లో కుంభమేళకు వచ్చాను.
ఆ! ఆ!
మళ్ళీ 2019లో అర్ధ కుంభమేళకు వచ్చాను.
హ్మ్. ఆ!
ఆ అనుభూతి మనం చెందవలసిందే తప్ప ఏదో నేను చెబితే అది
ఆ! చెప్తా. అదే. అదే.
అర్థం కాదు. చాలా పెద్ద ప్లేస్ అండి.
హ్మ్. ఆ!
ఈ గంగమ్మ తల్లి,
హ్మ్. హ్మ్.
సరస్వతి అంతర్వాహిని, యమున యమున గంగా అలా కనబడుతూ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఎంత భాగ్యవంతులు అండి మనం, ఎంత భాగ్యవంతులం సార్.
హ్మ్.
ఇక్కడ ఒక్క జెర్సీ ఆవు కనబడదు, అన్నీ ప్యూర్ శుద్ధ దేశీ ఆవులు.
ఆ! ఆ! మన దేశీయాలా?
దేశీ ఆవులు సార్. ఎక్కడో కోటికో నూటికో జెర్సీ, మిగిలిందంతా మెరిసి.
హ్మ్. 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 ఆ!
చాలా ప్రశాంత వాతావరణం సార్.
<chuckles> అంతా ఉంది. ఇప్పుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఎప్పుడొత్తారండి?
మళ్ళీ ఇక్కడి నుంచి కాశీ, తర్వాత అయోధ్య, తర్వాత నైమిషారణ్యం, తర్వాత ఓంకారేశ్వర్, ఆ తర్వాత హైదరాబాదు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
బాదమే బాదు.
ఓకే.
అది సార్.
ఇవంటే మళ్ళీ ఎట్టి పరిస్థితిలో 10 డేస్ పడతది.
అంతే సార్, అంతే సార్, అంతే sir.
10 డేస్. Okay. ఓకేనండి.
Please sir, please sir. Hare Krishna sir.
ఆ!
జై శ్రీరామ్, జై ప్రయాగరాజ్కి జై, ప్రయాగరాజ్కి జై.
ఆ! జై శ్రీరామ్. జై.